Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. మే 14వ తారీఖు నుండి గురువు మిథున వృషభ రాశి నుండి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం వల్ల ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది? ధనుసు రాశి వారికి రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ భావంలో సంచారం అక్టోబర్ 18 దాకా కూడా, అంటే మే 14 నుంచి అక్టోబర్ 18 దాకా కూడా లోహమూర్తిగా ఉండటం వల్ల కొంచెం సప్తమ భావంలో అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కుటుంబ సౌఖ్యం తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అక్టోబర్ 18 డిసెంబర్ 5 వరకు కూడా అష్టమ భావంలో రజితమూర్తిగా సంచారం చేయటం వల్ల కొన్ని పనుల్లో కార్యాల్లో విఘ్నాలు ఏర్పడటం, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. డిసెంబర్ 5 నుండి 2/6/2026 దాకా కూడా సప్తమ భావంలో సువర్ణమూర్తిగా సంచారం చేయటం వలన అన్ని రంగాల్లో కూడా మీకు చక్కగా సౌఖ్యం పెరుగుతుంది. వివాహ శుభకార్యాలు, దాంపత్య జీవితం, వ్యాపార వృద్ధి అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా అనుకూలంగా ఉండాలంటే ధనుసు రాశి వారి ప్రతిరోజు కూడా గురు బీజాక్షర మంత్రాన్ని జపం చేయటం వలన అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు.